దళిత కౌన్సిలర్ మంజులపై దాడి చేసిన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు కరుణాకర్ రెడ్డి, స్వతంత్ర కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారు పాండుపై చర్యలు తీసుకోవాలని ఎన్నికల ప్రిసైడింగ్ అధికారికి ఫిర్యాదు చేశారు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి. కౌన్సిలర్లు మహిళా కౌన్సిల్ హాల్లో అసభ్యంగా ప్రవర్తించినటువంటి తీరుపై మండిపడుతున్నారు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి.
కాపీ కాపీ తీస్తే మేము ఇస్తాం. డీసీపీ గారు
సార్ కొంచెం అటు వెళ్ళారా సార్?
సిస్టమ్ అవుతుంటే నేను చేయలేబట్టిన సార్. బీఆర్ఎస్ వాళ్ళకి చేయలేబడితే కరుణాకర్ రెడ్డి పాండు ఇద్దరు బట్టి గుంజీరు సార్. ఇక చేయి ఇట్లా ఇక్కడ వీడియో కూడా చూడండి సార్.
పక్క గ్యాలరీ నుంచి వచ్చి గ్యాలరీ కూడా అట్లా లేడు. పక్క పక్క గ్యాలరీలోకి వెళ్ళిపోయి
వారు పక్క గ్యాలరీ నుంచి ఒకడు వచ్చి మిగతా వాళ్ళు వచ్చేసి
ఇలా కౌన్సిలర్ గా గెలిస్తే నా తాత జాగిరు జనగాము, నా తాత జాగిరు జనగామని ఒక మాదిగదాన్ని నువ్వు నా ముందు చేయలేపుతావా అని ఇట్లా చేపట్టి గుంజి ఒకడేమో పైకి ఏ ఊకో అమ్మా, నా పేరు గుడిలోకి ఇస్తే మాదిగా
ఉన్నారు.
అదే ఎందుకంటే మరి మీరు నయమానం అంటే మరి ఇబ్బంది అవుతుంది సార్. మూసుకపోతే ముఖ్యంగా
ఆడియో రాదు.
ఒక దళిత మహిళ ఒక దళిత మహిళ
ముందుకు ముందుకు ముందుకు
సందుపట్ల సందుపట్ల మంజుల అని ఒక దళిత మహిళ సార్
ముందుకు రండి.
వాళ్ళు నాని రండి.
కరుణాకర్ రెడ్డి, సంచారం కరుణాకర్ రెడ్డి, పాండు మారమైన పాండు ఒకరు చేయి అనగబట్టిరు, ఒకరు చేయి మీద గుద్దిండ్రు. ఒక దళిత మహిళ మీద నువ్వు మారేదాన్ని, నువ్వు ఫోన్ ఎత్తు, నువ్వు గెలిచడే ఎక్కువ, నువ్వు గెలిచడే ఎక్కువ, నువ్వు నువ్వు చేయలేమంటావా, నువ్వు చేయలేవట. కానీ ఇద్దరు వెనకకెళ్ళి ఒకరు అనగబట్టిరు, ఒకరు చేయి మీద గుద్ది ఆమెను మహిళంగా ఇబ్బంది పెట్టిర్రు, ఈ దాడి చేసారు సార్. వాళ్ళ నింబడే ఆర్డీఓ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, మీడియా మొత్తం ఉన్నది, అధికారులు మొత్తం, జిల్లా అధికారులు మొత్తం అక్కడ ఉన్నారు, జిల్లా అధికారులు అక్కడ ఉన్నారు. దయచేసి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలి. దొంగసాటున దొంగసాటున దాన్ని గ్రూప్ తరఫున డ్రా సిస్టమ్ ప్రకారము చేసుకున్నారు. డ్రా సిస్టమ్ వాళ్ళు డ్రా సిస్టమ్ కాదు, అది దొంగ డ్రా సిస్టమ్ చేసారు, దొంగ డ్రా సిస్టమ్ చేశారు. దయచేసి దళిత మహిళ మీద న్యాయం చేయాలి. దళిత కులాలన్నీ మరి ఇట్లా ఇబ్బంది పెట్టి ఇది కమిషనర్గా గెలిచిన దళిత మీదనే నిండు సభలనే ఇట్లా జరిగిందంటే అరెస్ట్ చేయాలని పోలీసులకు, విలేకరులకు, అందరికి అధికారులకు పేరు పేరు నమస్కారాలు చేస్తూ ఆమె చెప్తూ మాట్లాడు.
ముందుకు రామ్మా, కొద్దిగా ముందుకు రండి. చాలు చాలు చాలు.
నా పేరు సందుపట్ల మంజుల. నేను నా పేరు నా పేరు సందుపట్ల మంజుల. నేను ఎనిమిదో వార్డు నుండి కౌన్సిలర్గా
లే బాబు, ఏం రారు కానీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
కౌన్సిలర్గా గెలిచిన.
ఆగమ్మ ఆగమ్మ.
ఒక్క నిమిషం ఆగండి, మీరు అక్కడనే ఉండండి మళ్ళా.
అమ్మ ఎవరు మాట్లాడకురి.
జరగమ్మా.
చెప్పండి చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా.
ఆపండి ఇక, ఓకే.
నా పేరు కందుపట్ల మంజుల, నేను ఎనిమిదో వార్డు నుండి కౌన్సిలర్ గా గెలిచిన. ఓటింగ్ సిస్టమ్ లో చెయ్యెత్తాలని అంటే నేను సార్ వాళ్ళకు చెయ్యెత్తిన, ఎత్తితే కరుణాకర్ రెడ్డి పాండు అనే వ్యక్తి ఇద్దరు కలిసి వెనకకు చేయి పట్టుకుంది చూడండి, నరాలన్నీ ఇట్లా చెయ్యని ఎత్తే ఇలా ఇద్దరు పట్టుకొని వెనకకు గుంజారు. కాకపోతే పైన వీడియోలు కూడా ఉండాలని చూసుకోండి.
అన్యాయంగా మా ఓట్లను కూడా వేసుకొనియకుండా సందుపట్ల మంజుల గారు ఎనిమిదవ వార్డు నుండి ఒక దళిత మహిళగా ప్రజలందరూ కూడా తీర్పిచ్చిండ్రు. వారు వారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని చూసినా వారి ఎన్నికల్లో ఇక్కడ మద్దతు ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని వారు నిర్ణయం తీసుకుంటే ప్రతిరోజు కూడా వారి ఇంటికి పోయి వారి పిల్లల్ని ఎత్తుకుపోయే విధంగా ఇబ్బంది పెట్టే విధంగా ప్రయత్నం చేసిండ్రు. నిన్న రాత్రి కూడా వాళ్ళ యొక్క ఇంటి మీద దాడి చేసిండ్రు. ఈ యొక్క కుల దురహంకారి అయిన ఇద్దరు వ్యక్తులు చెంచారపు కరుణాకర్ రెడ్డి, అదే విధంగా ఒక ఆకు రౌడీ మారబోయిన పాండు, ఇద్దరు కూడా వారు ఓటు వేస్తుంటే ఓటు వేయనీయకుండా మొత్తం వారి యొక్క చేయిని గుంజి ఒకరు భుజం మీద చేయి పెట్టిండ్రు, ఇంకొకరు ఇంకొకరు చేయి పెట్టి గుంజిండ్రు. ఈ విధంగా మా ఓటు వేయనీయలేదు. మా ఓటు వేయనీయకపోవడం వల్ల ఇవాళ మాకు యాక్చువల్ గా మేము ఓడిపోయే దశ లేదు. కాబట్టి ఇవాళ మా ఓటు వేయనీయకుండా మా యొక్క అక్క సందుపట్ల మంజుల గారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ విధంగా దాడి చేసిన వాళ్ళను ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద వారి సభ్యత్వాలు రద్దు చేయాలి. ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద వాళ్ళిద్దరిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. మహిళల రక్షణ చట్టం కింద వాళ్ళిద్దరిని కూడా ఖచ్చితంగా ఇవాళ అరెస్ట్ చేసి చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఒకవేళ చర్య తీసుకోకపోయినట్లయితే, ఈ ప్రభుత్వం తాత్సారం చేసినట్లయితే యావత్తు జనగామ దళిత జాతి వాళ్ళిద్దరినీ ప్రజల చేతనే ఆగ్రహానికి గురి కాబడతారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇంత దారుణం ఎక్కడా ఉండదు. ఓటు వేయనీయకుండా ఇద్దరు దున్నపోతుల్లాగున్నారు. దున్నపోతుల్లాగుండే రౌడీ షీటర్లు ఇద్దరు కరుణాకర్ రెడ్డి మరియు పాండు అనే వాళ్ళు దళిత మహిళ మీద చేయి పెట్టి గుంజి భుజం మీద ఒకరు చేస్తారు, ఒకరు చేయి పెట్టి గుంజుతారు, ఓటు వేయనీయరు. ఈ విధమైన దుర్మార్గం జరుగుతుంటే అధికారులు చోద్యం చూస్తారు, పోలీసులు వాళ్ళకు మద్దతు ఇస్తారు.
ఈ యొక్క ఇది ఎప్పటికీ నడవదు. ఇలా చట్టం వారి చేతిలో తీసుకున్నారు. దళిత మహిళ మీద దాడి చేసిండ్రు, ఓటు వేయనీయలేదు. కాబట్టి ఈ ఎన్నికలను రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఆమెకు ఓటు వేయనీయకుండా చేసిన ఏదైతే ఎన్నికున్నదో ఆ ఎన్నికను రద్దు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. దళిత మహిళ మీద దాడి చేసిన ఆ ఇద్దరు మూర్ఖులను, దుర్మార్గులను వెంటనే చట్ట ప్రకారం అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. పిటిషన్ ఇచ్చినాం, పిటిషన్ ఆర్డీఓ గారికి ఇచ్చినాం, ఏసీపీ కాజీపేట గారు అక్కడ ఉంటే వారికి ఇచ్చినాం. అదే విధంగా ఇప్పుడు ఎస్హెచ్ఓ గారి దగ్గరికి పోతున్నాం. పోలీస్ స్టేషన్ ముందే మేము బైఠాయిస్తాం. వారి వారు వస్తే పర్వాలేదు, లేకపోతే ఎస్హెచ్ఓ గారి దగ్గరికి పోయి ఖచ్చితంగా వారి మీద చర్య వెంటనే అరెస్ట్ చేయకపోతే మాత్రం వారి మీద ఖచ్చితంగా తీసుకుంటాం.